Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో ముదివర్తిపాలెం గ్రామంలో దారుణం జరిగింది. గ్రామానికి చెందిన వివాహితను అదే గ్రామంలో చర్చిలో పాస్టర్ ఇంటికి పని మీద పిలిచి అత్యాచారానికి యత్నించాడు. దాంతో బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది. నెల్లూరు టౌన్ డీఎస్పీ శ్రీనివాసులు రెడ్డి మరియు స్థానిక police station incharge Kovur S I Venkateswararao విచారణ చేపట్టారు. బాధితురాల్ని పరీక్షల నిమిత్తం ఇందుకూరుపేట ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. వివాహితను ఇంటిలోకి పిలిచి అత్యాచారం చేయబోయాడని ప్రాథమిక విచారణలో తేలిందని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, అలాగే పోలీస్ స్టేషన్లో పోలీస్ సిబ్బంది ఎవరైనా ఫిర్యాదు విషయమై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వారిపైన కూడా తగు చర్యలు తీసుకుంటామని డీఎస్పీ శ్రీనివాసరెడ్డి తెలిపారు.
చాలు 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 చాలు.
ఇందుకూరుపేట మండలం ముదివర్తి పాలెం పాలెం గ్రామానికి చెందిన ఒక వివాహితపై అత్యాచార ప్రయత్నం జరిగినట్లు ఆ గ్రామానికి చెందిన కొంత పెద్దలు సదరు కేసును నమోదు కాకుండా రాజీ చేసినట్లుగా మీడియా ద్వారా తెలిసిన విషయంపై ఉన్నతాధికారుల ఆదేశం మేరకు ఈరోజు ఇందుకూరుపేట మండలం వచ్చి సదరు విషయం విచారించడం జరిగింది. ఈ విచారణలో ఆ వివాహితను విచారించగా ఆమె అదే గ్రామానికి చెందిన ఒక పాస్టర్ తనపై ది ఏడు ఆరు ఇరవై మూడు తేదీన అత్యాచార ప్రయత్నం చేసినట్లుగా, అదేవిధంగా ఆమె రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఎటువంటి న్యాయం జరగనట్లుగా ఆమె మాకు తెలియజేసింది. ఆ మేరకు ఆమె వద్ద నుంచి రిపోర్ట్ తీసుకుని సదరు పాస్టర్ ఐజేపై కేసు నమోదు చేయడం జరిగింది. త్వరలోనే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరుగుతుంది. ఈ ఈ కేసులో పోలీసు వారికి ఎవరికైనా కూడా ఎటువంటి సంబంధం ఉన్నా, ఎటువంటి నెగ్లిజెంట్ యాటిట్యూడ్ చూపించినా వారిపై కూడా తగు చర్య కోసం పై అధికారులకు తెలియజేయడం జరుగుతుంది.
అదే తెలిసింది, నాకు కూడా తెలియదు సార్. ఆ విషయం మాట్లాడలేదు సార్, చెప్పలేదు సార్.
నిన్ను పిలిచి ఏం మాట్లాడలేదా? మధ్యస్థం విషయం.
ఆ విషయం నాకు తెలియదు అసలు. వాళ్ళ మధ్య జరిగిపోయింది అది.
నువ్వు ఫిర్యాదు ఎప్పుడు చేసావమ్మా?
లోగో లోగో కొంచెం ఫ్రంట్.
నిన్న నిన్న అక్కడ సొంతకం సార్,
నిన్న ఫిర్యాదు చేసావు. ఎవరికి చేసావు? ఆహా, ఫిర్యాదు పోలీస్ స్టేషన్లో ఎవరికి చేసావు?
పోలీస్ స్టేషన్లో
ఫిర్యాదు ఎప్పుడు చేసావు అంటున్నా.
ఏడో తేదీ.
ఏడో తేదీ. ఎవరికి చేసావు? ఏ సార్కి ఏ సార్కి చేసావు?
ఇంకో సార్ ఉన్నారు సార్ అక్కడ
పోలీస్ స్టేషన్లోనే.
పోలీస్ స్టేషన్లోనే వేరే సార్ ఉన్నారు.
ఏం చెప్పారు సార్?
అమ్మ నువ్వు చెప్పినట్టు చేస్తాను, ఏం చెప్పాలో చెప్పు అన్నాడు. సరే నేను గమ్ముగా ఉన్నా. అక్కడ కూడా ప్రెసిడెంట్ కూడా కూర్చో ఉన్నాడు సార్. ఆమె ఏం మాట్లాడుకుంటారో మాట్లాడుకొని మీరు మీరు మాట్లాడుకొని నాకు చెప్పండి అని ఆ సార్ చెప్పారు. ఆమె మెట్టుకొచ్చేసాం. మెట్టుకొచ్చేసి వాళ్ళు వీళ్ళు ఆ వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు సార్, మాట్లాడుకుంటా ఉన్నారు. కానీ నాడు ఏం జరిగిందో కూడా నాకు తెలియదు. మాట్లాడుకొని ఇంక సాయంత్రం వద్దాంలే ఇప్పుడు వెళ్ళిపోదాం అని చెప్పేసి అక్కడి నుంచి ప్రయాణం అయ్యి వెళ్ళిపోయారు.
నిన్ను ఎవరైనా బెదిరించారమ్మా ఈ విషయంలో?
ఈ విషయంలో నన్ను ఎవరు బెదిరించలేదు.